హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా కొందరు రిపోర్టర్లు ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలు ఏంటి అంటే, విజయసాయి రెడ్డి పార్టీని వీడిపోయారు కదా, మరి మీ స్పందన ఎలా ఉంది, మరి పార్టీని ఎలా కాపాడుకుంటారు అని చెప్పేసి కొంతమంది రిపోర్టర్లు జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ నిర్వహిస్తున్న సందర్భంగా అడగడమే జరిగింది. అడిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉంటేనే వాళ్ళు ఒక రకంగా ధైర్యవంతులు, క్యారెక్టర్ ఉన్నోళ్ళు. పార్టీ ఓడిపోయింది కదా అని చెప్పేసి వేరే పార్టీలోకి వెళ్ళటం అనేది వాళ్ళ యొక్క క్యారెక్టర్ని చంపుకోవడమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే విజయసాయి రెడ్డి పార్టీని మారారు కదా, విజయసాయి రెడ్డిని ఉద్దేశిస్తూ ఆ మాటలు అయితే మాట్లాడటం జరిగింది. అయితే ఈ యొక్క అంశం మీద అయితే జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు కదా, క్యారెక్టర్ లేని వాళ్ళు పార్టీ మారారు అని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, ఆ వ్యాఖ్యలకి రీసెంట్గా విజయసాయి రెడ్డి స్పందించారు. ఏదైతే తన ట్విట్టర్లో ట్విట్టర్లో స్పందిస్తూ, ముఖ్యంగా నేను క్యారెక్టర్ ఉన్నోడిని కాబట్టి ఏ పార్టీలో చేరకుండా నా సొంతగా వైసీపీ పార్టీకి రాజీనామా చేశాను, అలాగే రాజ్యసభ సభ్యత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నా కానీ రాజీనామా చేశాను, నా క్యారెక్టర్ గురించి నాకు చెప్పవసరం లేదు, నా క్యారెక్టర్ ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ఆయన్ని ఉద్దేశించి చేశారు కదా, ఆ వ్యాఖ్యలకి ఈరోజు విజయసాయి రెడ్డి అయితే కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ మొన్నటి వరకు కలిసి ఉన్న విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి చూశారు కదా, ఈ రోజుకి వచ్చేసరికి ఎంత విరోధులుగా మారిపోయారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో ఒకవేళ మరి విజయసాయి రెడ్డి అప్రూవల్గా మారితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి కష్టకాలం తప్పదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, thank you.